హలో, కొంతమంది వ్యక్తులు పవన్ కళ్యాణ్ మీద అసూయ కొలిది భీమవరం వెళ్ళకుండా అడ్డుకుంటున్నారన్నట్టుగా ప్రజలు చెప్పుకుంటున్నారు. అసూయ కొలిది అడ్డుకుంటున్నారేమో వెళ్ళకుండా, కానీ భీమవరం సైడు ఆయన మీద ఉన్న ప్రేమని అడ్డుకోలేరు కదా. ఆయన్ని భీమవరం వెళ్ళకుండా అడ్డుకునే కొలిది ఆయన మీద ప్రజలకి ఇంకా అభిమానం పెరిగి ఓట్లు ఎక్కువ పడే అవకాశం ఉంది. కనుక ఎవరూ కూడా మనసులో ఉన్న ప్రేమని అడ్డుకోలేరు. ఈ విషయం ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. అభిమానులు పవన్ కళ్యాణ్కి ఇంకా ఇంకా పెరిగి ఓట్లు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.